హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఉద్యోగులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా తమ న్యాయబద్ధమైన డిఆర్ఎస్ అలవెన్స్ విషయంలో ప్రభుత్వ ఉద్యోగులు భారీ విజయం సాధించారు. ఇక బకాయి పడిన కరువు భత్యం విషయంలో భారీ ఊరట లభించింది. వెంటనే డిఏ చెల్లించాలని ఆదేశించడంతో ఉద్యోగులు సంబరాల్లో మునిగిపోయారు. ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్త. ఊహించని రీతిలో తమకు సంబంధించిన డిఆర్ఎస్ అలవెన్స్ విడుదల కానుంది. కొంతకాలంగా బకాయి పడిన కరువు భత్యం ఎట్టకేలకు రానుంది. సుప్రీంకోర్టు జోక్యంతో డిఏ బకాయిలు విడుదల కానుండటం విశేషం. న్యాయ పోరాటం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. సుప్రీంకోర్టు జోక్యంతో డిఏ బకాయిలు విడుదల కావటం విశేషం. న్యాయ పోరాటం ద్వారా ప్రభుత్వ ఉద్యోగులకు భారీ ఊరట లభించింది. ప్రభుత్వానికి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేయటంతో పాటు వెంటనే బకాయిలు చెల్లించాలని ఆదేశించింది. దీంతో ఉద్యోగులకు బకాయి పడిన డిఏ విడుదల కానుంది. ఇంతకీ ఏం జరిగింది, సుప్రీంకోర్టు ఆదేశాలు ఏమిటో ఒకసారి తెలుసుకుందాము. ఇక పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఉద్యోగులకు డిఏలు పెండింగుల్లో ఉన్నాయి. ఈ వ్యవహారంపై విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు కీలక ఆదేశాలు జారీ చేసింది. జస్టిస్ సంజయ్ కౌల్, జస్టిస్ సందీప్ మెహతాతో కూడిన ధర్మాసనం ప్రభుత్వానికి స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ప్రభుత్వ ఉద్యోగులకు 25% డిఏ బకాయిలను 3 నెలల నిర్ణీత వ్యవధిలో చెల్లించాలని పశ్చిమ బెంగాల్ ప్రభుత్వానికి ఆదేశించింది. ఇక సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పుతో ప్రభుత్వ ఉద్యోగులకు కేంద్ర ప్రభుత్వ సిబ్బంది మాదిరి డిఏ అందుతుందా లేదా అనేది ఇంకా స్పష్టత రాలేదు. కానీ బకాయిలు విడుదల అవుతుండడంతో ఉద్యోగులు హర్షిస్తున్నారు. ఇక తమ డిఆర్ఎస్ అలవెన్స్ బకాయి పడడంతో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఉద్యోగులు అక్కడి న్యాయస్థానాన్ని 2022లో ఆశ్రయించారు. ఉద్యోగుల కేసును స్వీకరించి విచారణ చేపట్టిన కోల్కతా కోర్టు కీలక తీర్పిచ్చింది. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్న మాదిరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఏ చెల్లించాలని కోర్టు తీర్పునివ్వగా పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ససేమిరా అంగీకరించింది. ఈ తీర్పును ప్రభుత్వం సుప్రీంకోర్టులో సవాలు చేసింది. ఇప్పుడు అత్యున్నత న్యాయస్థానంలో కూడా చుక్కెదురు కావడంతో ఇక విధిలేక ప్రభుత్వం డిఏ బకాయిలు చెల్లించాల్సిందే. ఇక సుప్రీం తీర్పుపై బీజేపీ స్పందించి తృణమూల్ కాంగ్రెస్ ప్రభుత్వంపై ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇది ప్రభుత్వంపై ఉద్యోగులు సాధించిన అతిపెద్ద విజయంగా బీజేపీ అధికార ప్రతినిధి అమిత్ మాలవీయ ప్రకటించారు. సుదీర్ఘ పోరాటం తర్వాత ప్రభుత్వ ఉద్యోగులకు న్యాయం జరిగిందని తెలిపారు. 17 వాయిదాలు విచారణల అనంతరం సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు హర్షణీయం అని చెప్పారు. ప్రభుత్వ ఉద్యోగులకు మైలురాయి లాంటి తీర్పు అని అమిత్ మాలవీయ పేర్కొన్నారు.